Welcome to Kalki Mission for World Peace. గత వీడియోలో నేను DOOMSDAY CLOCK గురించి చెప్పాను కదా, అది ఇవాళ వివరంగా తెలుసుకుందాము. ఈ DOOMSDAY CLOCK అంటే ఏంటి? రాబోయే వినాశనాన్ని సూచించే ఒక గడియారం. ఇది నిజంగా గడియారమా అనంటే ఇది నిజమైన గడియారం కాదు, ఆటోమేటిక్గా నడవదు. బులెటిన్ ఆఫ్ అటామిక్ సైంటిస్ట్స్ అనే ఒక సంస్థ దీన్ని నిర్వహిస్తూ ఉంది. ఇది ఎక్కడ ఉంది అని అంటే యుఎస్లో చికాగో యూనివర్సిటీ ఆఫీస్లో ఇది ఉంటుంది. అయితే దీన్ని ఎలా నిర్ణయిస్తారు అనంటే ప్రతి ఒక్క విషయానికి ఒక కొలమానం అని ఉంటుంది. మనం ఒక షాప్కి వెళ్తే గోధుమ పిండి కావాలనుకోండి, 1 కిలో గోధుమ పిండి ఇవ్వండి అని అడుగుతాము. అదే ఆయిల్ కావాలనుకోండి, 1 లీటర్ ఆయిల్ ఇవ్వండి అని అడుగుతాము. ఇలా ప్రతి ఒక్కదానికి ఒక కొలమానం ఉన్నట్టే ఇప్పుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నాము అని చెప్పేదానికి కూడా ఒక కొలమానం ఉంది. అదే ఈ DOOMSDAY CLOCK. ఇది ఒక సింబాలిక్ క్లాక్. దీన్ని కూడా వాళ్ళు ఎలా ప్రకటిస్తారు అంటే ఇది ఎవ్రీ ఇయర్ జనవరి నెలలో ప్రెస్ కాన్ఫరెన్స్లో దీన్ని ప్రకటిస్తారు. గత సంవత్సరంలో జరిగిన వాటిని ఆధారంగా చేసుకుని ఇప్పుడు ప్రపంచం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, ఏ స్టేజ్లో ఉంది అనేది. ఇదంతా ఎలా జరుగుతుందంటే ఒక ఎక్స్పీరియన్స్ మీద జరుగుతుంది. మనకు తెలుసు, పిల్లవాడి చేతికి కత్తిస్తే ఏమవుతుంది? కట్ చేసుకుంటాడు, రక్తం వస్తుంది కదా. అలా ఒక డాక్టర్కి తెలుసు ఒక పేషెంట్ ఏ పరిస్థితిలో ఉన్నాడు, అతన్ని ఒకవేళ వ్యాధి తీవ్రంగా ఉందనుకోండి, కొంతకాలానికి డెడ్ లైన్ పెడతాడు, ఇతనికి ఇంతకాలం వరకు బ్రతుకుతాడు అనే విషయం చెప్తాడు. ఈ విధంగా మన ప్రపంచం ఎదుర్కొంటున్న పరిస్థితులను ఆధారంగా చేసుకుని ఈ ప్రపంచం ఎంతకాలం వరకు సురక్షితంగా ఉండగలదు అంటే ఆ తర్వాత వినాశనమే తప్పదు అనేది దీని యొక్క సారాంశం. దీన్ని 1947వ సంవత్సరంలో మొట్టమొదటిసారి తయారు చేశారు. ఈ క్లాక్ యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే అర్ధరాత్రి 12 గంటలను ఎప్పుడైతే నిమిషాల ముళ్ళు చూపిస్తుందో అప్పుడు మహావినాశనం తప్పదు అనేది దీని యొక్క సారాంశం. అయితే ఆ 12 గంటలకు చేరుకోవడానికి ఎంత సమయం ఇంకా మిగిలుంది అనేది ఆ సంవత్సరంలో ఏ ఏ సంఘటనలు జరిగాయి అనే దాని మీద బేస్ చేసుకుని వాళ్ళు నిర్ణయిస్తారు. ఇలా 1947వ సంవత్సరంలో ఇది అర్ధరాత్రి 12 గంటలకు 7 నిమిషాల వ్యవధి ఇంకా మిగిలుంది అనేదాన్ని వాళ్ళు చెప్పారు. ఇదే 1953వ సంవత్సరంలో దీన్ని 2 నిమిషాలకి మార్చారు. అంటే అర్ధరాత్రికి కేవలం 2 నిమిషాల సమయం మాత్రమే మిగిలుంది అని. దీనికి కారణం ఏంటి అని అంటే యుఎస్ అండ్ యుఎస్ఎస్ఆర్ హైడ్రోజన్ బాంబ్స్ని టెస్ట్ చేశాయి. అలా టెస్ట్ చేస్తే ఏంటి అర్థము? మనం మన కత్తుల్ని పదునుగా ఉన్నాయా లేదా అని ఎప్పుడు చూసుకుంటాము? యుద్ధానికి సిద్ధమయ్యేటప్పుడు చూసుకుంటాము. అదేవిధంగా బాంబ్స్ని వాళ్ళు టెస్ట్ చేశారు అని అంటే ఫ్యూచర్లో ఈ బాంబులని వాడే అవకాశం ఉంటుంది అని. బాంబులు వాడితే జరిగే పర్యవసానం ఏంటి? వినాశనం.
మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం మనకేం మిగిల్చాయి అని అంటే కొన్ని వందల సంవత్సరాల ప్రగతిని నాశనం చేశాయి. కొన్ని కోట్ల మంది జనాభాను అవి పొట్టన పెట్టుకున్నాయి. ఇలా ఇప్పుడు హైడ్రోజన్ బాంబ్స్ని వీళ్ళు టెస్ట్ చేసిన కారణంగా రాబోయే వినాశనాన్ని, రాబోయే ప్రమాదాన్ని సూచిస్తూ దీన్ని 2 నిమిషాలకు మార్చారు. 1991లో దీన్ని 17 మినిట్స్కి తగ్గించారు. దీనికి కారణం ఏంటి అని అంటే దీన్ని సేఫెస్ట్ ఎవర్ ఇయర్గా ప్రకటించారు. ఎందుకంటే మిగతా సంవత్సరాలన్నింటికంటే కూడా ఎక్కువ వ్యవధి ఉన్నది ఏ సంవత్సరం అంటే 1991లో 17 నిమిషాల వ్యవధి ఉంది వినాశనానికి అని చెప్పబడింది. దీనికి కారణం ఏంటి అంటే అప్పుడే కోల్డ్ వార్ అనేది ఎండ్ అయింది. 2018 జనవరిలో దీన్ని 2 నిమిషాలకు మార్చారు. కారణం ఏంటి అని అంటే న్యూక్లియర్ టెన్షన్స్, ఇంకా క్లైమాట్ కన్సర్న్. ఈ క్లైమాట్ చేంజ్ అధికంగా అవుతుంది అనే దాన్ని వాళ్ళు గుర్తించారు. ఇంకా కొన్ని దేశాలు న్యూక్లియర్ టెస్టులు చేయడం వల్ల ఇది భవిష్యత్తుకు ప్రమాదము, ప్రపంచానికి ప్రమాదము అనే ఉద్దేశంతో దీన్ని 2 నిమిషాలకు మార్చారు. ఇదే 2020కి తీసుకున్నట్లయితే 100 సెకండ్లకు దీన్ని మార్చారు. 100 సెకండ్లు అంటే ఎంత? 1 నిమిషము 40 సెకండ్లు. 2 నిమిషాల నుంచి 1 నిమిషము 40 సెకండ్లకు దీన్ని తగ్గించారు. ప్రమాదం మరింత ఎక్కువ పొంచి ఉంది అని అర్థం. దీనికి కారణం ఏంటి అంటే మనం ఏఐ టెక్నాలజీ అనేది మానవాళికి ముప్పు కలిగిస్తుంది అనేది ఒకటి, సేమ్ న్యూక్లియర్ బాంబ్స్ టెస్ట్ చేయడము లాంటివి, న్యూక్లియర్ ఒప్పందాలు చేసుకోవడం లాంటివి, ఇంకా క్లైమేట్ క్రైసిస్. 2023వ సంవత్సరంలో 90 సెకండ్లకు మార్చారు. అంటే ఇంకా 10 సెకండ్లు తగ్గించారు. 1.5 నిమిషం మాత్రమే ఉంది వినాశనానికి అనేది ఇది సూచిస్తుంది. దీనికి కారణం ఏంటి అని అంటే రష్యా ఉక్రెయిన్ వార్ జరిగింది కదా 2023లో, దాని పర్యవసానంగా ప్రపంచం ఎంతటి ప్రమాదంలో ఉంది అనే విషయాన్ని ఇది సూచిస్తుంది. ఇప్పుడు 2025 జనవరి వరకు కూడా ఇది అలాగే కొనసాగింది. ఇంకా దీన్ని మార్చాలి అనంటే వచ్చే సంవత్సరం 2026 జనవరిలో మాత్రమే మారుస్తారు. మనం 2025 స్టార్టింగ్ నుంచి కూడా చాలా ఉపద్రవాలను చూస్తున్నాము. అనేక ప్రకృతి వైపరీత్యాలు ప్రతి ఒక్కటి కూడా విరుచుకుపడుతున్నాయి. ఎప్పుడూ లేనంతగా, ఇది వరకు మనం కనీ విని ఎరుగనంతగా ఎక్కువయ్యాయి ఇవి. ఏవేవి అనంటే మనకు వైల్డ్ ఫైర్, అడవులు దహించుకుపోవడం. అమెరికాలోని లాస్ ఏంజల్స్ కూడా మొత్తంగా దహించుకుపోయింది. 1,00,000 ఎకరాల అడవులు దహించుకుపోయాయి. ఇంకా అగ్నిపర్వతాలైతే వారానికి ఒకటి బద్దలవుతూ ఉన్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వచ్చే సంవత్సరం ఎంతకు మారుస్తారో అనేది కొంచెం టెన్షన్గా ఉన్న విషయం ఇది. కాబట్టి ప్రపంచం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అనేదాన్ని మనమందరూ ఖచ్చితంగా చూడాలి. మన దైనందిన జీవితంలోనే మనం పడి బిజీలో ఉండిపోతున్నాము. బయట ఏం జరుగుతూ ఉంది, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అనే విషయాన్ని చూసుకోకుండా మన కాలక్షేపం వరకు మాత్రమే మన జీవన యాతనలు మనం పడుతూ ఉన్నాము. కానీ మన భవిష్యత్తు ఏంటి అనే ఆలోచన మన ఎవరికీ లేదు. ఇది చెప్పడం కోసమే ప్రపంచానికి ఈ విషయాన్ని పదే పదే గుర్తు చేస్తూ ఉండేదే ఈ DOOMSDAY CLOCK. కానీ మన న్యూస్ మీడియాస్ ఏవి కూడా ఈ యొక్క డూమ్స్డే క్లాక్ని ఎవరు ప్రస్తావించలేదు. కాబట్టి చాలామందికి ఈ విషయం తెలియదు. అందుకే నేను ఈ విషయం చెప్పాలి అని ఈరోజు మీతో ఈ వీడియో చేస్తున్నాను.